ఏపీ బడ్జెట్ సమావేశాలలో ఇంతకుముందే నిన్న ప్రవేశపెట్టినట్టు నాదెండ్ల మనోహర్ గారు మీడియా ముందు కూడా మాట్లాడారు. బడ్జెట్ సమానంగా ఉందన్నారు. పోలవరానికి ప్లస్ అమరావతికి కేటాయింపులు కూడా జరిగినాయి. మరి ప్రజల స్పందన ఎలా ఉంది చూద్దాం.
నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్టు విధంగా చూస్తుంటే ఆ బడ్జెట్ సమావేశం అనేది ఒక రకంగా ఉందని విమర్శలు వస్తున్నాయి. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే బడ్జెట్ బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఇది పెట్టే బడ్జెట్ మూడో బడ్జెట్, రెండు బడ్జెట్లు పూర్తయి మూడో బడ్జెట్. ప్రధాన అంశం ఏంటంటే నిరుద్యోగ భృతికి సంబంధించిన ఒక ప్రధాన అంశం అనేది పెండింగ్ లో ఉండిపోయింది. మొత్తం పెట్టింది 3,32,000 కోట్లు పెట్టారు. ఇందులో నిరుద్యోగ భృతి కనుక చూసుకున్నట్లయితే 12 నుంచి 15 లక్షల వరకు నిరుద్యోగులు ఉన్నారు. ఈ నిరుద్యోగులు కనీసం అంటే బడ్జెట్ లో మన మంత్రి 450 కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం ఓవరాల్ బడ్జెట్ లో 5,000 కోట్లు కనుక ఈ బడ్జెట్ లో కేటాయించగలుగుంటే, మొత్తం ఓవరాల్ గా 1.6% కనుక ఈ బడ్జెట్ లో కేటాయించుంటే నిరుద్యోగులకు బెనిఫిట్ గా ఉండేది. సో నిరుద్యోగుల అంశం చాలా ప్రధాన అంశం. అందులో రెండు బడ్జెట్లు ప్రభుత్వాన్ని అర్థం చేసుకున్నారు. అంటే గవర్నమెంట్ అప్పుల్లో ఉంది, లేదా గత ప్రభుత్వం చేసిన కొన్ని పొరపాట్ల వల్ల రాష్ట్రానికి ఫైనాన్షియల్ బడ్జెట్ పడ్డది, కేంద్ర ప్రభుత్వం అంతంత సహకరిస్తుంది. సో ఈ అన్ని అంశాలు ఉన్నాయి. ఆ అంశాల బేస్ మీద కొంత గవర్నమెంట్ కూడా మన నిరుద్యోగులు పెద్ద స్థాయిలో ఎక్కువ ఉద్యమాలు చేయడం కానీ అలాంటి వాతావరణం లేదు. గవర్నమెంట్ ని అర్థం చేసుకున్న నిరుద్యోగులకి, నిరుద్యోగులు ప్రభుత్వం అర్థం చేసుకోలేదేమో అన్న వర్షంలో పబ్లిక్ నేను బడ్జెట్ లో కూడా మేము చూసినప్పుడు కూడా అదే. ఇంకో అంశం ఏంటంటే డిఏ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి సంబంధించిన డిఏ అనేది 1100 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. సో రీసెంట్ గా మనకి పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ కూడా సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, ఎంప్లాయీస్ సంబంధించిన డిఏ ఆపడానికి గవర్నమెంట్ రైట్స్ ఉండవు, వాళ్ళ యొక్క ఎంప్లాయీస్ యొక్క రైట్స్ సో రిలీజ్ చేయమని చెప్పి మన పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ కి సుప్రీంకోర్టు ఆదేశించింది. సో ఆ బేస్ మీద కూడా ఇక్కడ ఇదే రకంగా అంటే ఒకవేళ అలాంటి వాతావరణం ఉంటదేమో అని కూడా ఇక్కడ 1100 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. సో అమరావతి కోసమేమో 6,000 కోట్లు, పోలవరం ప్రాజెక్ట్ కోసం 6,000 కోట్లు, అది విద్యా రంగానికి అంటే మిగతా అన్ని విషయాల్లోనూ బడ్జెట్ లో ఎక్కువ కేటాయించారు, నేను కాదంటలేదు. కానీ ఇక్కడ అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు, అమరావతి కూడా కేంద్రం సహకరించాలి. పూర్తిగా రాష్ట్రాలు బేస్ మీదే, రాష్ట్ర ఆదాయాల బేస్ మీదే పోలవరం ప్రాజెక్టు నిర్మాణించాలన్నా, పూర్తిగా రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపుల వల్లనే అమరావతి పూర్తి అవ్వాలంటే మాత్రం చాలా టఫ్. అదంత చిన్న విషయం కాదు. ఇప్పుడు 6,000 కోట్లు, 5,400 కోట్లు కనుక కేటాయిస్తే నిరుద్యోగ భృతి వచ్చేది. సో అది సుమారుగా మీకు చెప్పాను కదా, 15 నుంచి 15 లక్షల వరకు పబ్లిక్ ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. సో అలాంటి అమౌంట్ ఇటు షిఫ్ట్ చేయడానికి గవర్నమెంట్ దగ్గర చాయిస్ లేదు. సో ఈ బడ్జెట్ మొత్తం కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వచ్చారు. కొన్ని కొన్ని అంశాలు చూసాం, అది బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని అంశాల్లో బడ్జెట్ లో కొన్ని కేటాయింపులు అయితే బాగానే ఉన్నాయి. కానీ ఇది ఒకటే ప్రధాన అంశం ఏంటంటే నిరుద్యోగుల అంశం అనేది చాలా డిసప్పాయింట్ చేసింది.
మనకి ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం 27,000 కోట్లు, అదే బడ్జెట్ లో పెద్ద అంశం. సో తల్లికి వందనం 9,600 కోట్లు. సో తల్లికి వందనం రాదనే చెప్పారు. ఫస్ట్ ఇయర్ అయితే రాలేదు, ఫస్ట్ ఇయర్ రాలేదు. ఆర్థిక పరమైన ఇది అన్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ చెప్తున్నారంటే గత ప్రభుత్వం చేసిన సంక్షేమానికి బెస్ట్ గా చేస్తాము, అభివృద్ధి చేస్తాం, ఈ రెండు అంశాలని గవర్నమెంట్ తీసుకుంది. సో అంటే ఆ రకమైన ఫైనాన్షియల్ బడ్జెట్ గవర్నమెంట్ తీసుకుంటూ మళ్ళీ అభివృద్ధి చేయాలి. ఈ రెండు అంశాలు అంత ప్రాక్టికల్ గా అంత ఈజీ ప్రొసీజర్ కాదు. సో అందుకే తల్లికి వందనం 9,600 కోట్లు కేటాయించారు. దీపం పథకం 2.0కి 2,600 కోట్లు కేటాయించారు. స్కాలర్షిప్ కోసం 3,800 కోట్లు. ఇంకో అంశం ఏంటంటే ఆటో డ్రైవర్ సంక్షేమం కోసం 4,050 కోట్లు కేటాయించారు, 450 కోట్లు. సో ఇక్కడ మనకి తెలంగాణలో 450 కోట్లు ఆటో డ్రైవర్లు పూర్తిగా నిర్వీర్యం చేశారు. అంటే గవర్నమెంట్ ఇస్తున్నది ఏ రకమైన అవకాశం లేకుండా పోయింది. ఇది ఒక ప్రధానమైన అంశం. అంటే ఏపీలో 10,000 15,000 రూపాయలు ఇస్తున్నారు, అది పెద్ద విషయం కాదంటే తెలంగాణలో ఆ 15,000 కూడా ఇవ్వట్లేదు. వాళ్ళు ఇంకా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సో ఇది మన జూబ్లీ ఎలక్షన్ సందర్భంలో కూడా చాలా మంది యూట్యూబర్స్ ఈ ఆటో డ్రైవర్ల అంశాన్ని తెర మీద తీసుకొచ్చారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ స్టాండ్ ని, ఆ అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ కొనసాగిస్తుంది. ప్రభుత్వం మీద ఏ అంశం మీద పోరాటం చేయాలంటే ఆటో కార్మికుల అంశాన్ని ప్రధానంగా తీసుకుంటుంది. ఇది ఒక అంశం. ఆరోగ్యం వైద్య రంగానికి 13,306 కోట్లు కేటాయించారు. అదేవిధంగా కొన్ని కొన్ని పథకాలు వాటర్ ఇరిగేషన్ కోసం సుమారుగా 1,800 కోట్లు కేటాయించడం జరిగింది. మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ కోసం 14,500 కోట్లు కేటాయించారు. సో మొత్తం ఓవరాల్ బడ్జెట్ పవర్ ఎనర్జీ కోసం కూడా 13,000 కోట్లు, రోడ్లు, విమానాలు, కోట్లు వీటికి 13,000 కోట్లు. అంటే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే రాష్ట్ర అభివృద్ధిలో రోడ్లు కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ పెట్టుబడులకి ఇది ఒక స్కోప్ అనమాట. ఇప్పుడు మనకి పటాన్చెరు ఆల్విన్ ఇండస్ట్రీ ఉంది. ఇప్పుడు మనకి ఇది శంషాబాద్ లో ఉన్న ఏదైతే మనకి ఎయిర్పోర్ట్ ఉందో ఇది ఒకప్పుడు పటాన్చెరులో ఉన్నారు, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో హైదరాబాద్ లో 3 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ జరగాలంటే వేగంగా కొన్ని షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటాయి, కార్గో, ట్రాన్స్పోర్ట్. సో ఆ యొక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కోసం ఈ విమాన ఆశ్రయాలు చాలా అవసరం, దానికోసం కూడా కేటాయించారు. ఓవరాల్ గా టోటల్ బడ్జెట్ చూస్తే డెవలప్మెంట్ అంశాన్ని ఎక్కువ తీసుకుంది, సంక్షేమాన్ని కూడా తీసుకుంది. కానీ ఈ నిరుద్యోగులకు సంబంధించిన అంశం కొన్ని కొన్ని అంశాలు ప్రభుత్వం అడ్జస్ట్మెంట్ చేయలేకపోయింది. అందుకే నేను చెప్పండి
ఇట్లా పింఛను కూడా చేయలేదు అంటున్నారు సార్. పింఛను కూడా ఇంకా దగ్గర దగ్గర 5 లక్షల మంది ఉండారు ఎమ్మెల్యేలు మా ఇచ్చిన మాటల ప్రకారం.
పింఛను అవును
వృద్ధాప్యులు ఉండారు, వాళ్ళ గురించి కూడా ఏమీ బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు అంటున్నారు.
అవును పెట్టలేదు. ఎందుకంటే గవర్నమెంట్ గతంలో కొన్ని క్యాన్సిల్ చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా కొన్ని వృధా పింఛన్లు క్యాన్సిల్ చేశారు. అయితే ఇక్కడ ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే మళ్ళీ రీపిటిషన్ పెట్టించుకుంటాం, ఎవరైతే కొత్త అర్హులైతే ఉన్నారో వాళ్ళకి అందరికీ మళ్ళీ వెసులుబాటు కల్పిస్తామన్నారు. కానీ నాకు తెలిసిన వాళ్ళకి చాలా మంది కూడా నేను డైరెక్ట్ గా స్వయంగా అధికారులతో కూడా మాట్లాడితే గవర్నమెంట్ నుంచి అలాంటి వాతావరణం లేదని చెప్పి. సో ఇక్కడ మనకి పేపర్లో వస్తుంది, పెద్ద పెద్ద మీడియా సాటిలైట్ ఛానల్లో వస్తున్నాయి, పింఛన్లకి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది వస్తున్నాయి. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన అంశం కొత్త పింఛన్లకి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా పోయింది. అంటే పింఛన్లు పెంచడం ఎంతైతే బడ్జెట్ పెట్టారో ఆ బడ్జెట్ లో మళ్ళీ పెంచితే ఇంకా బడ్జెట్ అవుతుంది కాబట్టి వాటిని అడ్జస్ట్ చేశారు. ఇది పింఛన్ల విషయంలో ప్రధాన అంశం. చాలా సమస్యలు ఉన్నాయి, పింఛన్లో చాలా కోతలు జరిగాయి. అంటే